Hi friends, welcome to my channel. This is the Melody World. ఈరోజు మీకు ఒక సరికొత్త తెలుగు పోయమ్స్ నేర్పించిపోతున్నాను. తెలుగు పోయమ్స్ మంచిగా నేర్చుకోండి. ఫస్ట్ పోయం ఏంటంటే అల్పుడెప్పుడు పలుపు. దాని పేరు అల్పుడెప్పుడు పలుపు నాడంబడగాను, సజ్జనెప్పుడు పలుకు చల్లగాను, కంచి మోగినట్లు కనకంబులు మోగున, విశ్వదాభిరామ వినురవేం. సెకండ్ పోయం ఉప్పు కప్పు రంగు. ఉప్పు కప్పు రంగు నొక్కపలికలుండు, జుడ జుడ రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్యపురుషులు వేరయ్య, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు థర్డ్ పోయం అనగా అనగా రాగ మతిసేలుచుండు. అనగా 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 రాగ మతిసేలుచుండు, తినగ తింగ తినగ తినగ వేప తీయనుండు, సాధారణ పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. ఫోర్త్ పోయం దాని పేరు ఏంటంటే అనువుగాని చోట. అనువుగాని చోట నదికుల మనరాదు, కొంచెమైన నదియు గదువ కాదు, కొండ యొద్ద మందు గొంచెమై ఉండుదా, విశ్వదాభిరామ వినురవేమ. ఫిఫ్త్ పోయమైన అను ఇనువుగాని చోట. ఇనుము విరగలేని ఇనుమారు మమ్మారు, కార్చి అతుకవచ్చు గమ్మరీడు, మనసు విరగలేని మరి అంత నేర్చున, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు సిక్స్త్ పోయం తప్పులెన్నువారు. తప్పులెన్నువారు తండోపతండంబు, లూరు జనులకెల్లా నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరగరు, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు సెవెంత్ పోయం తల్లిదండ్రు మీద దయలేని పుత్రుడు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెట్టలు చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఎయిత్ పోయం మేడి పండు చూడ మెల్మై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాడి మదిని బింకమే లాగురా, విశ్వదాభిరామ వినురవేమ. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంటని కొట్టండి. Bye friends.